అంబిక అంటే జగన్మాత. అలా అంబిక అంటే ఆర్తులైన భక్తులను శరణుగా రక్షించినది అని అర్థం. ఇక్కడ వారి చేత శరణు వేయబడినది వ్యుత్పత్తి కూడా ఉన్నది అంబిక. నీ వల్ల ఎవడైతే ఆదిశేష స్వరూపం అక్కడ వెళ్తున్నదో అది గర్భ సంకర్షణాత్తం వై ప్రాహు సంకర్షణం భువి, అతడి సంకర్షణుని పేరుస్తుంది. పైగా లోకమును ఆనందింపజేస్తాడు కనుక రామేతి లోకరమణాత్ అని రామ అని పేరుంటుంది. బలం బలవదుచ్చ్రియాత్, గొప్ప బలవంతుడు కనుక బల అని ఉంటుంది. కానీ బలుడు, రాముడు, సంకర్షణుడు. అయితే రామ అంటే మనకు అయోమయం ఏర్పడకూడదని కలుపుకుని బలరామ అంటాం. అందుకే అక్కడ రాముని తెలుసుకోవాలంటే అయోమయం కాకూడదని పరశు అని పెట్టుకున్నాం పరశురాముడికి. ఈయనకి బల అని కలిపాం, కానీ పేరు బలరాముడు కాదు, రాముడే. బల మరొక ఉపనామం. అందుకే బల పరశు లేకుండా కేవలం రాముడిని మాత్రం మనం దివ్యావతారం నేను మనం స్మరణం చేసుకున్నాం. ఆయనకు ముందు వెనక తగిలించక్కర్లే, రాముడు అంటే ఆయనే. వీళ్ళని అర్థం చేసుకోవాలంటే మాత్రం ఆయన బల పెట్టాలి, ఆయన పరశు పెట్టాలి అంతే, లేదా భార్గవ కూడా పెట్టచ్చు ఆయనకి. మొత్తానికి అతని గురించి చెప్తూ గర్భే ప్రణీతే దేవక్య రోహిణీం యోగ నిద్రయ అహో విశ్వనసితో గర్భ ఇతి పౌరా విచుక్రుసు. నారాయణ ఆజ్ఞను అనుసరించి నారాయణి అయినటువంటి ఆ యోగమాయ దేవకీదేవి గర్భాన్ని ఆకర్షించి రోహిణీదేవి గర్భంలో ప్రవేశింపజేసింది. అప్పుడు అందరూ ఏమనుకున్నారంటే దేవకీదేవి గర్భస్రావం అయ్యింది అనుకున్నారంతే. అంటే ఇప్పుడు ఏడో గర్భం వచ్చినట్టు లెక్క, కానీ లేదు, కనుక వాడు వచ్చి సంహరించక్కర్లేదు, అదే ద్రవీభూతమైపోయింది, నశించింది అనుకున్నారు అందరూ కూడా. ఈ సమయంలో భగవానపి విశ్వాత్మా భక్తానాం అభయంకర ఆవివేశాంశభాగేన మన ఆనక దుందుబేహే. వసుదేవుడికి మరొక పేరు ఆనక దుందుభి. ఆయన పుట్టినప్పుడు దుందుబులు మారుమ్రోగేట ఆకాశంలో, దేవతలు దుందుబులు మారుమ్రోగించారు. అంత గొప్పవాడు వసుదేవుడు. అంటే ఆయన సత్యము, ఆయన గొప్పతనము వీటి వల్ల కావచ్చు, కాదు, ఆయనకి సంతానంగా పరమాత్మ పుడతాడని ఆయన పుట్టినప్పుడు దుందుబులు మారుమ్రోగేట. అందుకే ఆయన పేరు ఆనక దుందుబి అని మరొక పేరుంది. అందుకే ఆనక దుందుభేహే అని చెప్పారు ఇక్కడ. ఆనక దుందుబి యందు భగవానుడు విశ్వాత్మకుడు, భక్తులకు అభయమివ్వడమే స్వభావంగా కలిగినవాడు. కానీ కృష్ణుడంటే భక్తులకు అభయప్రదాత, ఆయన యొక్క స్వభావం అది. అలాంటి స్వామి తన పూర్ణమైన శక్తులతో ఆనక దుందుబి యందు ఆవేశించాడు అన్నారు. అంటే ముందు వసుదేవుళ్ళు ప్రవేశించాడు ఆయన. అప్పుడు చిత్రం ఏంటంటే వసుదేవుడు ఇదివరకట్లా లేట, గొప్ప తేజస్సు ఆయన నుంచి వస్తున్నది. ఎలా ఉన్నాడంటే సబిభ్రత్ పౌరుషం ధామ భ్రాజమానో యథా రవి.
భూమి మీద మరొక సూర్యుడున్నాడా అన్నట్లుగా తేజస్సున్నది. ఎందుకంటే లోపల ఉన్నది పౌరుషం ధామ, పరమపురుషుని యొక్క తేజస్సు, పరిపూర్ణుడే నారాయణ యొక్క తేజస్సున్నది. అందుకని తేజస్సు అవతల వారు చూడ్డానికి కూడా సాధ్యం కావట్లేదు. మిరుమిట్టు గడుపుతున్న దుర్నిరీక్ష తేజంతో ఆయన ఉన్నాడు. అయితే ఈయన ఇలా ఉంటూ ఉంటే ఆ తేజస్సు మాతృగర్భంలో అంటే దేవకీదేవి గర్భంలో ప్రవేశింపజేయబడింది. ఆవిడ తేజస్సు కూడా పెరిగిపోయింది. ఇప్పుడు ఆవిడ తేజస్సు చూస్తుంటే ఆఖరి కంసుడు అనుకున్నట్ట ఖచ్చితంగా అష్టమ గర్భం ప్రవేశించింది. ఎందుకంటే ఆకాశవాణి చెప్పిన మీదట నారాయణుడే అష్టమ గర్భం అనే విషయం నాకు నారదాదుల వారు తెలిసింది. కనుక ఇప్పుడు వచ్చేవాడెవడు? విష్ణువు. అందుకే ఇదివరకట్లా లేదు చెల్లి, బాబుగారు కూడా ఇదివరకట్లా కనిపించట్లేదు. ఇద్దరు మహా తేజస్సంపన్నులుగా గోచరిస్తున్నాడు. అందులో ఈ తల్లి తేజస్సు ఎలా ఉన్నదంటే సాదేవకి సర్వ జగన్నివాస నివాసభూత నితరాం నరేజే భోజేంద్ర గేహ్నిశిఖేన రుద్ధ సరస్వతి జ్ఞానకలే యథా సతీ. సాధారణంగా సరస్వతి అది విద్యాదేవి అందరిలో ఉంటుందట, కానీ మూర్ఖుని యందు ప్రకాశించదు, జ్ఞాని యందు ప్రకాశిస్తుంది అంతే ఇక్కడ. అలాగ మూర్ఖుడు యందు ప్రకాశించని సరస్వతి ఎలా ఉంటుందో అలాగా ఈ తల్లి దేవకీదేవి కంసుడి చెరసాల్లో అలా ఉన్నదయ్యా అన్నట్టు. మొత్తానికి ఆవిడ శరీరంలో ఉన్నవాడెవడు? సర్వజగన్నివాసభూత, సర్వజగన్నివాస నివాసభూత. సర్వజగత్తు ఎవడి యందుంటుందో వాడామె గర్భమునందున్నాడు. అటువంటి స్థితి ఆమెది. అదే జ్ఞానకలులోని శారదయ్యను బోలే ఘటమునందు దీపకళికబోలి. ఇది పోతన గారు మరొక ఉదాహరణ ఇచ్చారు. కొండలో పెట్టిన దీపంలాగా, అంటే ఆమె యందు విష్ణువు ఉన్నాడు, ఎవరికి తెలియబడట్లేదు, తెలియబడకుండా ఉన్నది చెరసాల్లో. అది ఎలా ఉందంటే జ్ఞానకలునిలో శారద వలె, కుండలో పెట్టిన దీపం వలె భ్రాత ఇంట నాక పడియుండె దేవకీ కాంత విశ్వగర్భ గర్భయగుచు. విశ్వాన్ని తనలో కలిగిన వాడిని తనలో పెట్టుకున్నది. ఇలా ఉంటూ ఉంటే ఆ సమయంలో దేవతలందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని ఆనందితులయ్యారు. కానీ కంసుడికి తెలిసిపోయింది అష్టమ గర్భం అని. కోపం వచ్చిందిట, అప్పుడే చంపేద్దాం అనుకున్నట్ట. కానీ అతడిలో ఏదో ఒక చిన్న దయా స్వభావం మేల్కొంది. స్త్రియా స్వసుర్గురుమాత్మ గురుమత్యా వధోయం. స్త్రియా స్వసు గురుమత్యా, ఒకటి స్త్రీ, రెండవది చెల్లి, మూడవది గురుమతి. గురుమతి అంటే గర్భిణి అని తెలుసుకుని ఈమెను చంపరాదు, వాడు పుట్టిన తర్వాత చంపుదాం అంటూ చంపడానికి తగ్గ కాలం కోసం చూస్తున్నాడు. అంటే పుట్టడానికి తగ్గ కాలం కోసం నిరీక్షిస్తున్నాడు. దేవతలు నిరీక్షిస్తున్నారు ఆ పుట్టేవాడిని చూద్దామని, ఈయన నిరీక్షిస్తున్నాడు. ఉద్దేశాలు వేరు.